వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమైందో చూద్దాం. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఆయనకు స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. నిజమే, దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయునంటున్నాడు. దేవుడు ఏం ఏం చేస్తాడు? ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును. మనకు తెలుసు, వర్షం పడుతున్నప్పుడు ఉరుము ధ్వని శబ్దం ఎంత పెద్దగా ఉంటుందో అని చెప్తున్నాడు మొదటిది. రెండోది, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఆమెన్, ఆమెన్. నిజమే, నీవు నేను మనుషులు ఎవరు గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. ఎంత అద్భుతమో చూడు. కాబట్టి అలాంటి గొప్ప దేవుని కలిగిన మన ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నామో చూద్దాం. ఇప్పుడు మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో కొన్ని మాటలు చూద్దాం. ఏడవ వచనాన్ని చదువుకుందాం, తర్వాత కింద ఉన్న వచనాలు చదువుకుందాం. ఇక్కడ శతాధిపతి ఉన్నాడు, తన దాసుడు పక్షవాయుతో బాధపడుతున్నాడు. బాధపడుతున్నప్పుడు ముందు ఐదారు వచనాల్లో ఆ ప్రభ శతాధిపతి ఏం చేశాడంటే, ఒక శతా శతాధిపతి ఆయన ఇద్దరు వచ్చాడు. ఫస్ట్ వచ్చాడు, వచ్చి ప్రభా నా దాసుడు పక్షవాతంతో మిగిలి బాధపడుచున్నాడు అని చెప్పాడు. చెప్పి ఏం చెప్తున్నాడు, వాడు ఇంట్లో ఉన్నాడయ్యా చెప్పి ఆయన వేడుకున్నాడు. మొట్టమొదట యేసుప్రభువుకు తెలియపరిచాడు, ఇంట్లో ఉన్నాడు, వేడుకున్నాడు. ఇప్పుడు యేసు ప్రభువారు ఏమంటున్నాడు, అయ్యా నేను వస్తాను, వాణ్ణి స్వస్థపరుస్తానని చెప్పాడు యేసుప్రభువారు. చెప్పగానే మళ్ళీ శతాధిపతి ఏమంటున్నాడు, ప్రభువా నీవు నా ఇంట్లోకి వచ్చిన పాత్రను కానయ్యా, నేను కూడా అధికారము గలవాడను, నా దగ్గర సైనికులు ఉన్నారు, ఒకడు రమ్మంటే వచ్చును, ఒకడు పొమ్మంటే పోవును, ఒకడికి పని చేయమంటే చేయనని చెప్తా ఉన్నాడు. కానీ నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రను కాను అని ఒప్పుకొని ఏం చేస్తున్నంటే అక్కడ మాట్లాడుతున్న మాట, నీవు మాట మాత్రం సెలవిమ్మంటున్నాడు. చూడండి, నీవు ఎనిమిదవ వచనం, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును, ఆయనకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఎంత అద్భుతమైన మాట చూడు. అంటే మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయగలుగుతాడు. కాబట్టి ఇక్కడ చూడు ఏం చేస్తున్నాడంటే మాట మాత్రం సెలవిమ్ము అని చెప్పాడు. చెప్పి ఇప్పుడు యేసు ప్రభు ఆ మాట పలికాడు, పో నీ దాసుడు స్వస్థపరచబడని చెప్పాడు. వెంటనే ఏం జరిగిందంటే ఆ పదమూడవ వచనం చూస్తే, అంతటా యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాటలు చూడండి. అంటే ఇక్కడ చూస్తున్నప్పుడు అంతటా యేసు ఇక నువ్వు వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని చెప్తా ఉన్నాడు. దేవుడు చేసే ఆశ్చర్యమైన కార్యాలు చూడు, ఎంత అద్భుతమైన కార్యాలో. ఇక్కడ శతాధిపతి దాసుని స్వస్థపరిచాడు. యాయీరు కుమార్తె విషయంలో కూడా దేవుడు అద్భుతం చేశాడు. అయ్యా, నాకు ఒకతే కుమార్తె చావ సిద్ధంగా ఉంది, నువ్వు వచ్చి సహాయం చేయమన్నప్పుడు ఆమె దగ్గరకు వచ్చాడు. వాళ్ళందరినీ గోల చేసేవారిని, రకరకాల ఉండేవారిని వెలగొట్టాడు. నాకు స్థలమీయుడి అనగానే వారందరూ అపహసించారు. కానీ వెంటనే చూడు, చిన్నదాన లే అని పిలిచాడు. లేచింది. ఆమె మరణ పడకలోంచి లేచి నిలబడ్డాది. దేవుడు ఆమెను స్వస్థపరిచాడు, తల్లిదండ్రులకు అప్పగించాడు, భోజనం పెట్టండి వెళ్ళిపోతున్నాడు. ఎంత అద్భుతమో చూడు. మన దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు, మహత్ కార్యాలు సూచక క్రియలు జరిగించే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి నీవు చెప్తున్నాడు, నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అని చెప్తా ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాటలు చూడు. మనం విశ్వసించిన ప్రకారం చేసే దేవుడు అని నువ్వు నమ్మితే అద్భుతం చూడగలుగుతావు. అప్పుడు నీ జీవితంలో నీవు చూడలేని గొప్ప కార్యములు దేవుడు చేయగలుగుతాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన మనం ఎలాంటి ఆలోచన కలిగిన ఒకసారి ఆలోచన చేయండి. శతాధిపతి దాసుని ముట్టి స్వస్థపరిచాడు. యాయీరు కుమార్తెను ముట్టి స్వస్థపరిచాడు. యోబు జీవితంలో గ్రహింపలేని గొప్ప కార్యాలు ఆయన చేశాడు. నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఆయన ఈ లోకంలో నీ కొరకు, నా కొరకు, సర్వమానవుల కొరకు, పాపాల కొరకు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఎదుట నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడుక్కున్నప్పుడు ఆయన నీకు రక్షణ ఇస్తాడు. ఆ రక్షణ నీ జీవితంలో ఊహించలేని అద్భుతమైన కార్యము ఆయన చేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు వందనాలు. మనము గ్రహింపలేని గొప్ప కార్యాలు చేస్తానని వాగ్దానం చేశావు. శతాధిపతి జీవితంలో చేశావు, యాయీరు కుమార్తె జీవితంలో చేశావు, యోబు జీవితంలో చేశావు. అందుకే మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచు మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.